హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము mukunda jewellers Kukatpally బ్రాంచ్లో ఉన్నటువంటి కొన్ని నెక్లెస్ కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. సో ఇవాల్టి ఎపిసోడ్లో టెన్ గ్రామ్స్ నుంచి నెక్లెస్ కలెక్షన్ స్టార్ట్ అయి ఉన్నాయండి. లైట్ వెయిట్లో the best కలెక్షన్స్ని అయితే షేర్ చేయబోతూ ఉన్నాను. ఎవ్రీ డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి. కార్వింగ్ అండ్ డీటెయిలింగ్ మాత్రం అల్టిమేట్గా ఉన్నాయి. ఇందులో మనం నక్షి, యాంటిక్, అలాగే స్టోన్ వర్క్తో పాటు విక్టోరియన్ స్టైల్ కలెక్షన్స్ని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. సో లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే మనము విక్టోరియన్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ని చూస్తూ ఉన్నామండి. సో చాలా యూనిక్ ప్యాటర్న్స్ విక్టోరియన్ స్టైల్ నెక్లెసెస్లో కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. శాంపిల్గా నేను వన్ ఆర్ టూ డిజైన్స్ని షేర్ చేస్తూ ఉన్నాను. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి అండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే త్రూ వీడియో కాల్ కలెక్షన్స్ అయితే మీరు విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. అండ్ mukunda jewellers లో two percent to twelve percent లోపల వేస్టేజెస్ ఉంటాయి. అదేవిధంగా మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో అండి. ఎలాంటి మేకింగ్ ఛార్జెస్ ఉండవు. అండ్ స్టోన్ వాల్యూ మీద sixty five percent return value అనేది వస్తుందండి ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా. కలెక్షన్ కూడా చాలా బాగుంటాయండి. బ్యూటిఫుల్ కార్వింగ్తో బెస్ట్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ బ్యాక్ చైన్తో కలిపి వెయిట్స్ అయితే ఇంక్లూడ్ అయి ఉన్నాయండి. ఇన్ కేస్ మీరు బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే కనుక బ్యాక్ చైన్ ఎంత వెయిట్ అయితే ఉంటుందో అంత వెయిట్ లెస్ చేసి ఇస్తారు. విత్ బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే డైరెక్ట్గా మీరు బై చేసుకోవచ్చండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. అలాగే చందానగర్లో ఈ మంత్ నైన్టీన్త్న చందానగర్లో కూడా మరొక బ్రాంచ్ని ఇనాగ్రేట్ చేస్తూ ఉన్నారండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ నెక్లెస్ వచ్చేప్పటికి కాసు నెక్లెస్లో రూబీ అండ్ సీజెడ్స్ కాంబినేషన్లో వచ్చిందండి. బ్యాక్ చైన్తో కలిపి sixteen point two three one grams ఉంది. అండ్ నెల్లూరు వర్క్లో ఒక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి లక్ష్మీదేవితో హైలైట్ అవుతుంది. మ్యాంగో ఫినిషింగ్, చాంద్బాలి, అలాగే మనకు పికాక్ మోటివ్స్ అయితే ఇంక్లూడ్ చేయడం జరిగింది. బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. Thirty four point one zero eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. So simple and cute necklace six point nine grams అండి. సింపుల్గా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సూట్ అవుతుందండి. కాలేజ్ గోయింగ్ వాళ్ళకైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ క్లాసీ లుక్లో వెరీ లైట్ వెయిట్లో డిజైన్ చేసిన ప్రిటీ మోడల్ అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి ఫ్లోరల్ నెక్లెస్ అండి. అది కూడా మనకు గ్రీన్ స్టోన్ కాంబినేషన్తో వస్తుంది. టోటల్ పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేయడం జరిగిందండి. వెయిట్ చూసుకుంటే ఫిఫ్టీన్ పాయింట్ వన్ గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది. అది కూడా బ్యాక్ చైన్తో కలిపి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది మనకు నక్షి పాలిష్లో వస్తుందండి. డీటెయిలింగ్ చూసుకుంటే కనుక మనకు mango finishing and peacock motifs నెక్లెస్కి highlight అయ్యాయి. లాకెట్లో లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. బీడ్స్తో పాటు మువ్వల డ్రాప్స్ వచ్చేసాయి.
Thirty one point nine six grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు లక్ష్మీదేవితో లాకెట్ వస్తుంది. నెక్లెస్ వచ్చేప్పటికి పికాక్ మోటివ్స్తో ఉంటుందండి. నెల్లూరు వర్క్లో వన్ మోర్ నెక్లెస్ అన్నమాట. ఇందులో కూడా మనకు మువ్వలతో పాటు పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారండి. Twenty seven point five eight six grams ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి నాను నెక్లెస్ చూస్తూ ఉన్నాము. సో చాలామంది ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ని బాగా ఇష్టపడుతూ ఉన్నారండి. అండ్ that మనకు లాకెట్ వచ్చేసి కుందన్ స్టైల్లో వస్తుందండి. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. ట్వంటీ పాయింట్ సెవెన్ టూ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి కంటి నెక్లెస్ క్యూట్ లాకెట్ అండి. కుందన్ లాకెట్తో వచ్చేసింది. నక్షి పాలిష్లో కంటే అంతా కూడా కార్వింగ్ ఉంటుందండి. టోటల్ పర్ల్ డ్రాప్స్ వచ్చాయి. సింపుల్గా క్లాస్గా ఉంటుంది వేర్ చేసినా కూడా. Twenty three point four five గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి కంటి నెక్లెస్లో పచ్చి వర్క్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. ఈ డిజైన్లో మనకు త్రీ లాకెట్ స్టైల్లో చాంద్బాలి లాకెట్స్ వస్తాయి. ఆల్టర్నేటివ్గా మ్యాంగో ఫినిషింగ్ అనేది వచ్చేసింది. అదే విధంగా పర్ల్స్తో పాటు మువ్వలు కూడా వచ్చాయండి. Forty one point five nine five grams ఉంది. అండ్ ఇది వన్ మోర్ నెక్లెస్ నెల్లూరు వర్క్లో డిజైన్ చేశారండి. టోటల్గా అమ్మవారితో వస్తుందండి. బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అయ్యి ఉంది. వెయిట్ చూసుకుంటే twenty three point zero seven four గ్రామ్స్లో available ఉందండి. కెంపులు, పచ్చలు, సీజెడ్స్ ఇంక్లూడ్ అయ్యాయి. అలాగే బీడ్స్తో పాటు పర్ల్స్ని కూడా ఇచ్చారండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. విక్టోరియన్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అండి. సో చైన్ ప్యాటర్న్లో వస్తుంది. మనకు మిడిల్లో లాకెట్స్ లాగా అయితే డిజైన్ చేయడం జరిగింది. చాలా యూనిక్గా ఉందండి. రియల్ లుక్ అయితే అల్టిమేట్గా ఉందండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి twenty nine point four three four గ్రామ్స్లో available ఉంది. రష్యన్ ఎంబ్రాయిల్స్తో హైలైట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి కాసు నెక్లెస్లో మనం యాంటిక్ స్టైల్లో చూస్తూ ఉన్నామండి. అండ్ స్టోన్స్ కూడా తక్కువగా ఉండేలాగా కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్. అండ్ బీడ్స్తో పాటు పర్ల్స్ని కూడా ఇచ్చారండి. ఈ design twenty seven point four five grams ఉంది. స్టోన్స్కి, బీడ్స్కి, పర్ల్స్కి sixty five percent return value ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి టూ లైన్ మోడల్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ చూస్తూ ఉన్నాము. కొంచెం హెవీ వెయిట్లో కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. టూ లైన్ ప్యాటర్న్లో ఉంటుంది. లక్ష్మీదేవి అలాగే పికాక్ డిజైన్తో. ఈ design weight fifty two point two eight six గ్రామ్స్లో available ఉందండి. అలాగే మరొక నెక్లెస్ని చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు పచ్చి వర్క్ ఫినిషింగ్లో కంటి స్టైల్లో వచ్చినటువంటి బ్యూటిఫుల్ అండ్ ప్రిటీ నెక్లెస్ అండి. సో ఇందులో మనకు లాకెట్ చూసుకుంటే పచ్చి వర్క్లో కార్వింగ్ చూడండి అండి ఎంత బాగుందో. And forty point double eight five grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. కంటి స్టైల్లో మనకు లాకెట్ వచ్చేప్పటికి స్టోన్ మోడల్లో వస్తుందండి. టోటల్గా మనకు బిగ్ సైజ్లో పర్ల్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ గ్రామ్స్లోనే ఈ బ్యూటిఫుల్ కంటి నెక్లెస్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. విత్ బ్యాక్ చైన్ అండి. ఇన్ కేస్ మీరు బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే three to four grams less అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మనము లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా నెల్లూరు వర్క్లో వస్తుంది. రూబీ స్టోన్స్తో హైలైట్ అవుతుందండి. ఆల్టర్నేటివ్గా సీజెడ్ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ టోటల్గా మనకు పర్ల్స్ అయితే ఇంక్లూడ్ చేయడం జరిగింది. Twenty eight point four zero five grams ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి స్టోన్ ప్యాటర్న్లో కార్వింగ్ స్టోన్తో హైలైట్ అవుతూ వచ్చిన నెక్లెస్ అనమాట. ఆల్టర్నేటివ్గా వచ్చేప్పటికి సీజెట్స్ వచ్చాయండి. అండ్ కార్వింగ్ స్టోన్ కూడా పీచ్ పింక్ కలర్లో డిజైన్ చేశారు. Thirteen point one four grams ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో సింపుల్గా డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అండి. పెట్టుకుంటే కూడా సింపుల్ అండ్ క్యూట్గా ఉంటుంది. ఈవెన్ పిల్లలకు కూడా సెట్ అవుతుందండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి sixteen point two seven four grams ఉందండి. ఆల్టర్నేటివ్గా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే హైలైట్ అయ్యాయి. అండ్ అలాగే నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి. సో ఈ ప్యాటర్న్ కూడా మనకు నెల్లూరు వర్క్లో లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి వి షేప్ నెక్లెస్ అనమాట. మిడిల్లో వచ్చేప్పటికి స్టోన్ వర్క్లో చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ హైలైట్ అయ్యాయండి. అండ్ లాకెట్లో కూడా మ్యాంగో ఫినిషింగ్ ఇచ్చారు. Fifteen point seven eight five grams back చైన్తో కలిపి ఇంక్లూడ్ అయి ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది నాను నెక్లెస్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. మనకు ఫ్యాన్సీ స్టోన్స్తో హైలైట్ అవుతుంది. ఎవ్రీ స్టోన్కి అండ్ పర్ల్స్కి ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా sixty five percent return value అనేది వస్తుందండి. And fourteen point double five grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. మనం చూసుకుంటే ఫైవ్ ఫ్లవర్ మోటివ్స్ అయితే మనకు డ్రాప్స్ లాగా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీజెడ్ నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. సో సింపుల్గా ఎవరైనా పిల్లలకు డిఫరెంట్గా చూస్తూ ఉంటే ఇలాంటి మోడల్స్ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయండి. అండ్ ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మనకు thirteen point three seven nine grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు యూ షేప్లో వచ్చినటువంటి ప్యాటర్న్, గ్రీన్ స్టోన్ అలాగే సీజెడ్ స్టోన్స్తో ఫ్లవర్ మోటివ్స్తో ఆల్టర్నేటివ్గా డిజైన్ చేస్తూ యూ షేప్లో ఇచ్చారండి. చాలా బాగుంది. And ten point three nine గ్రామ్స్లోనే ఈ నెక్లెస్ అవైలబుల్లో ఉందండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.